భారతదేశం విడిపోయినప్పుడు వక్ఫ్ బోర్డు భూమి ఎంత ఉండొచ్చు సుమారు? ఈరోజు ఇంత పెరగడానికి కారణం ఏమైంది?
ఆనాడు ఉన్నటువంటి భూమి చాలా తక్కువ ఉన్నటువంటి పరిస్థితి. అది కూడా భూమిని తీసుకెళ్లలేరు కాబట్టి ముస్లింలు ఇక్కడ నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. దాన్ని కాపాడటానికి తీసుకున్నటువంటి ఆనాటి కాంగ్రెస్ పార్టీ నేత దేశ ప్రధాని నెహ్రూ తీసుకున్నటువంటి చర్యలు, మరి పక్క దేశాల్లో ఉన్నటువంటి భారతీయులైనటువంటి హైందవుల్ని, సిక్కుల్ని, జైనుల్ని వారిని కాపాడటం కోసం క్రిస్టియన్ని ప్రయత్నం చేయలేదు. అక్కడ ఉన్నటువంటి ఆస్తులు కబ్జా చేయబడ్డాయి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని మతాలు మార్చబడ్డారు. అక్కడున్న వాళ్ళని తరిమి కొట్టారు. ఆనాడు దేశం విడిపోయినప్పుడు ఇక్కడ అక్కడ ఒకే జనాభా నిష్పత్తిలో ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడున్న జనాభా పెరిగింది, అక్కడున్న జనాభా తరిగింది. అక్కడున్న వాళ్ళు వెళ్ళగొట్టబడ్డారు, ఇక్కడున్న వాళ్ళు తమ సంతానాన్ని, తమ ఆస్తుల్ని, తమ యొక్క సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి పరిస్థితి. పెరిగిన దేశాన్ని చూసి ప్రతి భారతీయుడు సెల్యూట్ చేస్తున్నాడు. అదేవిధంగా దేశంలో పెరుగుతున్నటువంటి ఈ వ్యతిరేక వాదులను చూసి భయపడుతున్నటువంటి పరిస్థితి కూడా. దేశం ముక్కలు కావటం కోసం మరోసారి ప్రయత్నం చేసేటువంటి శక్తుల పట్ల మనం అప్రమత్తంగా ఉండకపోతే దేశం మరోసారి ఎదుర్కొనేటువంటి ప్రమాదాన్ని మనం చేతులారా చేసుకునే వాళ్ళం అవుతాం. దేశం బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే సమాజం బాగుంటుంది. ఈ విషయం పట్ల తస్మాత్ జాగ్రత్త అని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.